Gudivada నుండి నూజివీడు వెళ్ళే రోడ్లో అండి. మనకి చాలా మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. అక్కడ మార్కెట్ వాల్యూ కన్నా కూడా చాలా చాలా తక్కువ ధరకైతే సేల్కి వచ్చిందండి. అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకున్నా కూడా మనకి ఒక గజం వచ్చేసి 13,000 దాకా అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో అతి తక్కువ ధరకైతే సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీలో లొకేషన్ వచ్చేసి మనకి gudivada నగరవరపాడులో అయితే వస్తుందండి. VKR VNB కాలేజ్కి ఆపోజిట్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఓపెన్ ల్యాండ్ మొత్తం వచ్చేసి ఇక్కడ 353 గజాలు నార్త్ వెస్ట్ ఫేసింగ్ అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 29, మనకి 30వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. చాలా మంచి ప్రాపర్టీని మార్కెట్ రేటు కన్నా చాలా తక్కువ ధరకు వస్తుంది. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 29,53,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకు ఆక్షన్ అనేది ఎక్కడి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదని గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి రెండు మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.